సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సహకార సంఘం ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బొల్లిబత్తుల దేవదాసు ప్యానెల్ ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి కులస్తుల ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులుగా పోటీ చేస్తున్న బొల్లిబత్తుల దేవదాసు, పద్మశాలి సంఘం జిల్లా యూత్ అధ్యక్షుడు గాడిపల్లి అను, సీనియర్ నాయకుడు తలకొక్కుల మధుసూదన్ మాట్లాడుతూ, మార్పు కోసం అనే ట్యాగ్ లైన్ తో పద్మశాలి సంఘం ఎన్నికల్లో అధ్యక్షులుగా దేవదాసు, ఉపాధ్యక్షులుగా కోట కిషోర్, ప్రధాన కార్యదర్శిగా గాడిపల్లి ఎల్లంరాజు, కోశాధికారిగా హనుమాన్ దాస్, సహాయ కార్యదర్శిగా సబ్బని నరేష్ పోటీ చేస్తున్నారని, కుర్చీ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని పద్మశాలి సమాజానికి పిలుపునిచ్చారు. పద్మశాలి సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ధ్యేయంతో పద్మశాలి యువత అంతా కలిసి దేవదాస్ ప్యానెల్కు సపోర్ట్ చేస్తూ ముందుకు వెళుతుందని, పద్మశాలి సమాజంలో మంచి ఆదరణ ఉందని, భారీ మెజార్టీతో గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తూ, ఆదివారం జరగబోయే పద్మశాలి ఎన్నికల్లో అందరూ పాల్గొని కుర్చీ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. పద్మశాలి ఫంక్షన్ హాల్ పూర్తి చేసి నిరుపేద పద్మశాలి సమాజానికి అండగా ఉంటామని, ఏ సమస్య వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చు అని, పద్మశాలి సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి శక్తివంచన లేకుండా కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ యూత్ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, నాయకులు హనుమండ్ల నాగరాజు, టి రాజేశం, కుడిక్యాల రమేష్, ఎడెల్లి విష్ణువర్ధన్, భాస్కర్, ప్రసాద్, సత్యం, కుమార్, రవి తదితరులు పాల్గొన్నారు.
పద్మశాలి కుల బాంధవులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మేము ఇక్కడ ప్రచారంలో ఉన్నాము. మా రిటైర్డ్ హెడ్ మాస్టర్ బొల్లిబత్తుల దేవదాస్ గారు పద్మశాలి సంఘం అధ్యక్షులుగా నిలబడ్డారు. ఆయనకు కుర్చీ గుర్తు వచ్చింది. ఆ కుర్చీ గుర్తు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఎందుకు గెలిపించాలి మనం అనేది నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇందులో ఏంటంటే ప్రపంచంలో చాలా ముఖ్యమైనవి ఏంటంటే మూడు ఉంటాయి: టైము, టాలెంట్, ట్రెజర్. టైం అనేది ఏంది అంటే మనిషికి ఎంత విలువైనది ఏమంటే ఈ విలువైన వాటిలలో టైం. మన సార్ గారికి చాలా టైం ఉంది. అంటే రిటైర్డ్ తర్వాత కూడా సేవ చేయడానికి అరవై ఎనిమిది సంవత్సరాల్లో ఆయన అనుభవజ్ఞ.
ఈరోజు గజ్వేల్లో ఒక రాజకీయ రాజకీయ ఎన్నికల మాదిరిగా మన పద్మశాలి సంఘం ఎలె ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అందులో ప్రధానంగా ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి, ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, రిటైర్డ్ టీచర్ అయినా మంచి సౌమ్యుడైన దేవదాస్ సార్ గారు నిలబడ్డారు. అటు సైడ్ టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు దుర్గాప్రసాద్ గారు నిలబడ్డారు. ఈ రెండు ఈ రెండు రెండు కూడా మీరు అందరూ మన పద్మశాలి కుల సంఘాలు కూడా.
పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను బొల్లిబత్తుల దేవదాస్ సార్ను, రిటైర్డ్ హెడ్ మాస్టర్ను. గత పద రెండు వేల పదహారులో నేను రిటైర్డ్ అయ్యాను. మరి మాది కూడా ఒకప్పుడు పెద్ద రాజకీయ కుటుంబమే గజ్వేల్లో. మాది బొద్దు బొల్లిబత్తుల చిన్న బాలయ్య ఎక్స్ చైర్మన్ గజ్వేల్కి. మరి నేను రిటైర్డ్ అయినప్పటి నుంచి కూడా పది సంవత్సరాల నుంచి కూడా మరి నాకు ఏ పదవి లేకున్నప్పటికీ కూడా పద్మశాలి సంఘంలో మరి సేవలు అందిస్తున్నాను. మరి నాకు ఎలాంటి వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ లేవు, పెద్ద వ్యాపారవేత్తను కాదు, ఆర్థికవేత్తను కాదు. కేవలం నేను ఒక సమాజ సేవ, పద్మశాలి కుటుంబాలకు సేవ చేద్దామనే దృక్పథంతో నేను ముందుకు రావడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు నేను చేనేత సహకార సంఘంలో కూడా గత ఐదు సంవత్సరాల క్రితము మరి ఎన్నో పదవులు అలంకరించాను. సేవా దృక్పథంతో నేను ముందుకు వచ్చాను తప్ప మరి ఏ ఎలాంటి ఇందులో పొరపాటు లేదు. మరి కాబట్టి మరి నాకు చైర్ గుర్తు నాకు కేటాయించారు మా ప్యానెల్కు. మరి మీరంతా కూడా సమస్త పద్మశాలి కుటుంబాలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాను పేరు పేరున. మరి చే కుర్చీ గుర్తుకు ఓటు వేసి అధిక అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపి మా ప్యానెల్ను గెలిపించాలని కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి నా వెనుక ఒక పద్మశాలి కుటుంబాలే కాకుండా సమాజం అంతా నా వెనుక ఉన్నారు, యువత అంతా నా వెనుక ఉన్నారు, నన్ను ముందు తోచారు. నేను.